Shri Kanchi Kamakshi అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన phone number nine one double zero double eight five zero nine five.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. శ్రావణ మాసంలో తేదీల్లో ఆగస్టులో simha rasi వారికి ఇంటికి ఓ దేవత రాబోతుంది. మీ ఇంట సిరువులు కురిపించబోతుంది. అయితే వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా ఈ వీడియో అర్థమవుతుంది. అంతకంటే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే simha rasi వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి ఎంతో ఆత్మధైర్యం, ఆత్మస్థైర్యం కలిగిన వారు. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా ప్రస్తుతం వీరి యొక్క కష్టాన్ని మాత్రమే నమ్ముకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం simha rasi వారికి ఎదురు పోటు అలాగే ఎదురు దెబ్బలు గత కొన్ని రోజులుగా తగులుతూనే ఉన్నాయి. వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇక ఇబ్బందులు, మానసిక క్షోభ, అలాగే ఆర్థిక సమస్యలు, అలాగే ఆర్థిక సంక్షోభంలోకి వీరికి ఇక మరింత ఇబ్బందులకు గురవుతున్నారు. వీటన్నిటి నుంచి బయటపడేయడానికి మీ ఇంటికి ఒక దేవత రాబోతుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం కావాలని ఎంతమంది కోరుకోరు. ఆ లక్ష్మీ కటాక్షం ఉంటేనే కదా మనం సిరి సంపదలను ఎంతగానో ఇక మనం పొందుపరుచుకునేటువంటి అవకాశం ఉంది. సిరి సంపదలు ఇక డబ్బును పోగు చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉండాల్సిందే. అటువంటి లక్ష్మీ కటాక్షం మీపై ఉండడానికి కేవలం కొన్ని రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ క్రమంలో మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో అలాగే చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. simha rasi వారికి సంబంధించినటువంటి విషయాల్లో వస్తే మీకు తీవ్రమైనటువంటి గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలు అలాగే ఆర్థిక ఇబ్బందులు ఇక మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో పదహారవ తేదీన మీరు చేసేటువంటి వరలక్ష్మి వ్రతం కానీ లేదా పదమూడో తేదీ, పదిహేనో తేదీ, పంతొమ్మిదో తేదీ మీ ఇంటికి ఆ దేవత లక్ష్మీదేవి రూపంలో రాబోతుంది. అయితే ఏ రూపంలో మీ దగ్గరికి వస్తుంది, వచ్చేటి ముందు కలిగేటువంటి సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ దేవత వచ్చేటి ముందు మీకు కొన్ని సంకేతాలు కనిపించవచ్చు. ఆ సంకేతాలు ఏంటంటే మీ ఇంటి చుట్టూ ఇక ఏదైనా గోమాతలు రావడం కానీ, లేదా పశుపక్షాదులు అక్కడక్కడే తిరగడం కానీ, లేదా కొంతమంది జంతువులు కానీ ఇక మీ దగ్గరికి రావడం, లేదా కొన్ని వరకు ఇక గూళ్ళు కట్టుకోవడం, పక్షులు మీ ఇంట్లోకి రావడం, ఇలాంటివి కొన్ని వరకు చేయవచ్చు. అలాగే కొన్నిసార్లు వేరే అవతారాల్లో కూడా అమ్మవారి దర్శనం మీకు కలిగించవచ్చు.
కొంతమంది ఆహారం అంటే అన్నదానం కోసం లేదా ఏదైనా సహాయం చేయమని మీ ఇంటి ముందుకు ప్రార్థన చేయడానికి కొంతమంది రావచ్చు. వారి యొక్క రూపంలో కూడా వస్తుంది. అయితే ఎటువంటి ఇంటికి ఆ దేవత వస్తుంది ఏంటో తెలుసుకుందాం. కొంతమంది శుభ్రంగా ఉండకపోయినా సరే కేవలం పూజలు చేస్తూ ఉంటారు. ఇల్లు శుభ్రంగా ఉండదు, కేవలం పూజాపరమైనటువంటి విషయాల్లో మాత్రమే నీట్గా వ్యవహరిస్తూ ఉంటారు. అటువంటి ఇంటికి అసలు లక్ష్మీదేవి అస్సలు వెళ్ళనే వెళ్ళదు. ఎందుకంటే ఇంటి పరిసరాలు అలాగే ఇంటిపైన అలాగే ఇంటి ముందు ఉన్నటువంటి చెత్త చెదారాలు అన్నీ కూడా నీట్గా ఉండాలి. పొద్దున్నే కల్లాపు జల్లి ప్రతిరోజు కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో మీరు పూజ చేసి ఇంటిని చాలా జాగ్రత్తగా నీట్గా ఉంచుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి కటాక్షం మీపై ఉండడమే కాదు, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అటువంటి పూజలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలను పొందుకోవచ్చు. అంతేగాని మీరు చేసేటువంటి ఇక శుద్ధి లేనటువంటి పూజల వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉండదు. అలాగే మీరు పూజ చేసేటప్పుడు ధ్యానంలో కానీ లేదా మీరు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఉండాలి. మీరు చేసేటువంటి ఆ పూజలు ఆ పరిష్కారం చేయాలి అంటే ఖచ్చితంగా మీరు చేసేటువంటి పూజలే దానికి కారణంగా చెప్పవచ్చు. అయితే ఈ యొక్క వివిధ రకాలమైనటువంటి రూపాలతో అమ్మవారి దర్శనం మీకు పొందుకునేటువంటి అవకాశం ఉంది. పొద్దున్నే తలస్నానం చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఇంట్లో పూజలు చేసుకొని ఇక మీకు బయట ఉన్నటువంటి తులసి కోటకు ఇక పూజలు చేసుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు భారీగా ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఈ యొక్క పౌర్ణమిలోపు ఓ భారీ శుభవార్తను పొందుకునేటువంటి అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో ఇక అనుకూలమైనటువంటి ఫలితాలు, మీ భర్త కానీ భార్య కానీ ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో మంచి ప్రమోషన్ను కూడా పొందుకునేటువంటి అవకాశం ఉండబోతుంది. మర్చిపోకుండా మీరు యొక్క శ్రావణ మాసంలో ఉదయం సాయంత్రం ఇక మీరు మర్చిపోకుండా ఈ యొక్క లక్ష్మీ సహస్రనామాన్ని పఠించడం ద్వారా ఆ లక్ష్మీదేవి కటాక్షం అలాగే మీపై ఉన్నటువంటి మానసిక ఇబ్బందుల నుంచి కోలుకునే అవకాశాలున్నాయి. న్యాయపరమైనటువంటి ఇబ్బందులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నటువంటి విశేషాలు ఏమున్నా సరే వాటి నుంచి మీరు వెంటనే బయటపడేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు యొక్క పనులలో నిర్లక్ష్యం చేయకుండా మీరు విజయం సాధించేంత వరకు కష్టపడండి. కొంతమంది మీ యొక్క కష్టపడకుండానే ఇక బయటకు వచ్చేస్తూ ఉంటారు. ఫలితం దక్కే క్రమంలో ఆ సమయంలోనే ఇక అవ్వదు అన్నట్టుగా బయటకు వస్తారు. మీరు చేసేటువంటి వ్యాపారాలు సెప్టెంబర్ మొదటి వారం నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. అంతవరకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కదా అని మీ యొక్క వ్యాపారాన్ని ఆపేయడం కానీ లేదా కొంతవరకు తగ్గించుకోవడం కానీ చేయకూడదు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో స్టాక్ మార్కెట్లో కానీ అలాగే మీరు సంబంధించినటువంటి షేర్ మార్కెట్లో కానీ ఎప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేయకండి. కేవలం మీకు అవగాహన ఉన్నట్లయితే మాత్రమే మీరు పొందుపరుచుకొని దాంట్లో ఇన్వెస్ట్ చేసేందుకు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రండి. అలాగే ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో కొన్ని రోజుల వరకు మీకు అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశాలున్నాయి. దీని కారణంగా మీరు ఇక తీవ్రమైనటువంటి ఇక ఇబ్బందులు గురికొచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయండి.
అలాగే ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి అలాగే భూ సంబంధమైనటువంటి వివాదాల్లో చిక్కుకోవడం, అప్పులు ఎవరికైనా ఇప్పించినట్లయితే మధ్యవర్తితులుగా ఉన్నా సరే మీకు ఆ అప్పులు అనేవి చుట్టుకోవడం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరికైనా సహాయం చేయడానికి వెళ్తే ఆ వ్యక్తులు సహాయం చేసిన వ్యక్తులే మీకు శత్రువులుగా మారి మీపై రివెంజ్లు తీసుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే మీ యొక్క స్నేహితులు కానీ సలహాలు అలాగే కుటుంబ సభ్యులతో సహకారం మీకు ఎల్లప్పుడూ ఉండేటువంటి అవకాశం ఉంది. పై అధికారులతో వాగ్వాదం, చిన్నపాటి గొడవలు మీకు అయ్యేటువంటి అవకాశం ఉండడంతో వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతవరకు వారు ఏమైనా చెప్తే కొంతవరకు మౌనంగా ఉండి ఆ తర్వాత సమాధానం ఇచ్చేందుకు ప్రయత్నాలు చేయండి. మీ యొక్క కోపం, తాపాలు మిమ్మల్ని శత్రువులుగా మార్చేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం మీపై ఉండాలి అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రతి శుక్రవారం పూట ఈ యొక్క శ్రావణ మాసంలో మర్చిపోకుండా ఖచ్చితంగా ఈ యొక్క ఇక ఇబ్బందులు కాపాడకుండా ఉప్పు దీపాన్ని పెట్టుకున్నట్లయితే శుభ ఫలితాలను కాదు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలంగా సాధిస్తారు. అలాగే మీకు మరింత ఇబ్బందులు కానీ లేదా ఆర్థికపరమైనటువంటి ఇంట్లో డబ్బులు నిలవట్లేదు, ఇక ఎంతో కష్టంగా ఉంది అని భావించినట్లయితే ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా ఈ యొక్క శుక్రవారం ఏ శుక్రవారం అయినా సరే ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా పసుపు కుంకుమ నోమును లేదా వ్రతాన్ని చేసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఆ అమ్మవారి దీవెనలతో పాటు లక్ష్మీ కటాక్షం, సిరి సంపదలు మీ వెంటే ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో చేయవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోను మీ యొక్క స్నేహితులకు కానీ శ్రేయోభిలాషులకు కానీ వెంటనే షేర్ చేయండి. ఈ రాశి వారికి ఇక తొమ్మిది అంకెను అదృష్ట సంఖ్యగా భావించవచ్చు. అలాగే ఎట్టి పరిస్థితులను జూదాల్లో కానీ లాటరీల్లో కానీ మీరు పెట్టుబడులు లేదా డబ్బులు పెట్టేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దానివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉంది. ఆకస్మిక ధన నష్టం, ఆకస్మిక ప్రయాణాలు మిమ్మల్ని ఇబ్బంది కలిగించవచ్చు. కానీ చివరిగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా అందుకునేటువంటి పరిస్థితి రావచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.